హలో, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు చెగోడీలు, koyyachegodilu ఎలా చేయాలో చూపిస్తాను. ఇవేమో ఎక్కువ తూర్పు వైపు చేస్తారు. మా నానమ్మ వాళ్ళ ఇంట్లో చేసేవారు అనమాట ఎక్కువ. అంచేత అవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఏమేమి వేయాలో చూపిస్తాను, రండి. నేను ఈ గ్లాస్తో గ్లాసు మినపప్పు తీసుకున్నాను. దీనికి అర కేజీ బియ్యపిండి తీసుకున్నాను. ఈ మినప్పప్పు 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ముందే నానబెట్టేసాను. ఈ గ్లాస్తో గ్లాసుడు మినప్పప్పు ఇది. ఇంతకంటే ఎక్కువ వేసుకుంటే మెత్తగా వస్తాయి, అక్కర్లేదు. ఆ గ్లాస్తో చిన్న గ్లాసు మినప్పప్పుకి అర కేజీ బియ్యపిండి పడుతుంది. అర కేజీ అంటే మనం 2 గ్లాసులు బియ్యం, మీరు పిండి కూడా ఆడించుకోవచ్చు. మినప్పప్పు దీనిలో వేసి బియ్యంలో వేసి కలిపి మర పట్టించుకుని చేసుకున్నా బాగానే ఉంటాయి. నేను అలా చేయలేదు కనుక నానబెట్టుకుని చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కారం, ఉప్పు, ఇంగువ ఈ 3 పిండిలో కలుపుకోవాలి. మనం దీనిలో ఈ పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. కొంచెం నల్లగా వస్తాయి కానీ చాలా రుచిగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా, చూపించాను కదా, ఆ మినప్పప్పుని మిక్సీ చేసుకోవాలి మనం. ఇప్పుడు మినప్పప్పు నానబెట్టుకున్నాను కదా, అది మిక్సీ పట్టుకున్నాను ఇది. ఇప్పుడు మనం బియ్యపిండిలో ఉప్పు, కారం, ఇంగువ కలిపి సరిపోయో లేదో కొంచెం రుచి చూసి అప్పుడు మినప్పిండి కలుపుదాం. ఇప్పుడు దీనిలో కారం, ఉప్పు ఎక్కువ పడుతుంది. దీనిలో ఎలా కలపాలో నేను చూపిస్తాను. చాలపోతే మళ్ళీ కలుపుకుందాం. నేను తీసుకున్నది టేబుల్ స్పూన్ తోటి నిండా 5 స్పూన్లు కారం తీసి పెట్టుకున్నాను. చాలకపోతే మళ్ళా కలుపు పిండి చూసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు దీనిలో వేస్తున్నాను. 2.5 టేబుల్ స్పూన్లు ఉప్పు తీసుకున్నాను. ఇది వేస్తున్నాను. కొంచెం అట్టే పెడతాను, చాలకపోతే అప్పుడు కలుపుతాను. ఇంగు వేసుకుందాం. ఇంగు కూడా బాగానే పడుతుంది. మా చిన్నప్పుడు మా ఇంట్లో చాలాసార్లు చేస్తూ ఉండేవారు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడు మా పిల్లలకు కూడా బాగా కారం ఉప్పు వేసి చెయ్యి నానమ్మ, చెయ్యి నానమ్మ అంటున్నారు. అందుకని వాళ్ళ కోసం మళ్ళీ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదంతా శుభ్రంగా కలిసేటట్టు ఇలా కలిపేసాను కదా, ఇలా కలుపుకుని ఇప్పుడు మనం ఈ పిండి దీనిలో వేయాలి.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండి ఉంది కదా, అది ఇలా వేసాను. వేసి ఇప్పుడు కొంచెం పక్కకి ఒక విసరు తీసుకుని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు రుచి చూద్దాం. కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు కలిపాను. ఇప్పుడు మనం ఇదంతా మొత్తం పిండి కలిసేటట్టు ఇలా కలిపేసి, ఇప్పుడు ఇదంతా కలుపుకునేటప్పుడు మీకు రుచి తగ్గట్టుగా మీకే ఉప్పు కారం ఎంత కావాలో అంత మీరు చూసుకుని వేసుకుని కలుపుకోవాలి. కొంచెం నీళ్లు పోసి గట్టిగా కలుపుకోవాలి. ఇలా నీళ్లు పోసుకుంటూ జారు కాకుండా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుని గట్టిగా మనకి చెగోడి నలపడానికి ఎలా వస్తుందో అలా గట్టిగా కలుపుకోవాలి. మొత్తం కలిపి మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు మీకోసం ఒక చిట్కా చెప్తాను. ఇప్పుడు మనం పెనాలు కానీ ఇప్పుడు ఏమైనా పిండి వంటలు చేసుకుంటే మూకుడు అది బాగా జిడ్డు అవుతుంది కదా, ఆ జిడ్డు ఎప్పటికీ మనకు వదలదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం సబీనా కానీ ముగ్గు రాతి ముగ్గు ఉంటుంది కదా, అది కానీ వేసుకుని దానిలో కొంచెం మనం తినే సోడా ఉంటుంది, తినే సోడా కలిపి తోమితే ఆ జిడ్డు ఆ మసి శుభ్రంగా వదిలిపోతుంది. ఇప్పుడు మనం పిండి ఇలాగా గట్టిగా కలుపుకుని మాట గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలపాలన్నమాట. ఇలా కలపాలి. ఇలా మనం నీట్గా గట్టిగా ఇలాగా పిండి కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి చెగోడీలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. పిండి ఇలా గట్టిగా ఇలాగే కలుపుకోవాలి, ఇంతకంటే పలచగా ఉండకూడదు, గట్టిగాను ఉండకూడదు. ఇప్పుడు మనం కొంచెం చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలి, మూత పెట్టాలి, లేకపోతే ఆరిపోతుంది పిండి. ఇప్పుడు పిండి కలిపి ఇలా మూత పెట్టాను. ఇప్పుడు మనం చేసేటప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ తీసుకోవాలి కప్పులోకి. ఈ ఆయిల్ని చేతికి కొంచెం తడి చేసుకుని పిండి తీసుకుని ఒక మీరు పీట రొట్టెలతో పీట కానీ మామూలు పీట కానీ లేకపోతే ఇలాంటి ప్లేట్ కానీ తీసుకుని దాని మీద చేసుకోవాలి. ఇప్పుడు చెగోడీలు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడు చెగోడీలకి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇగో ఇలా పిండి తీసుకోవాలి. తీసుకుని మనం కొంచెం కొంచెం ఇలా పిండి తీసుకోవాలి. చేతికి ఇలా నూనె చేసుకోవాలి. ఫస్ట్ చేసేటప్పుడు కొంచెం చేతికి పిండి అంటుకోకుండా చేసుకోవాలి. అలా మనం ఓ 10-20 చేసుకున్నాక మళ్ళా చేతికి నూనె చేసుకుని ప్లేట్కి కొంచెం నూనె అంటుకుంటే అప్పుడు అంటుకోదు. అందుకని ఇలా నూనె తడి చేసుకోవాలి. ఇప్పుడు చెగోడీలు ఎలా నలపాలో చూపిస్తాను.
ఇప్పుడు ఇలా మనం అన్ని సమంగా ఒక లెవెల్లో నలుపుకోవాలి. ఇది ఇలా నలిపి దీన్ని మయాన రెండు చేస్తే రెండు చెగోడీలు అవుతాయి. ఇలా ఇప్పుడు అందరూ ఏంటంటే జంతిలు గొట్టం ఉంటుంది కదా, లావుపాటిది, లావుపాటి కన్నా ఉన్నది తీసుకుని మీరు దానిలో పిండి పెట్టి లా కాడ కింద చేసుకుని చెగోడీలు చేసుకోవచ్చు. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. చిన్నవి కావస్తే చిన్నవి, పెద్దవి కావస్తే పెద్దవి చేసుకోవచ్చు. కొంచెం ఒకటే కన్నా ఉంటుంది కదా లావుగా, అలాంటి తీసుకుని కూడా పిండి పెట్టి ఇలా నొక్కితే ఇలా పొడుక్కి కాడ కింద చేసుకోవాలి. అప్పుడు చెగోడీలు ఇలా మనకి ఏ సైజు చిన్నవి కావస్తే చిన్నవి, పెద్ద కావస్తే పెద్దవి ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా నలుపుకోవాలి అన్ని చెగోడీలను. చూడండి, ఇవి ఇప్పుడు నూనె పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మూకుడు తీసుకున్నాను, స్టవ్ మీద పెట్టి నూనె పోద్దాం. నూనె వేసుకున్నాను కదా, ఇప్పుడు నూనె కాగింది, మనం చెగోడీలు వేసుకుందాం. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా రెండేసి కలిపైనా వేసేసుకోవచ్చు. ఇది మన పప్పు చెగోడీలాగా అంటుకుపోవు, ఎక్కువ వేసుకుని వేయించుకోవచ్చు. పప్పు చెగోడీలు అయితే లేటుగా కూడా వేగుతాయి. ఇవి అంత లేటుగా వేగవు, తొందరగా వేగుతాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పప్పు చెగోడీలే చేసుకునేవారు. ఇక్కడ మా నాన్న వాళ్ళు ఇలా koyyachegodilu అటు. అంతేత రెండు పక్కల టేస్టులు నేను చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఈ నురగ తగ్గే వరకు ఉంచి మనం కలపాలి. కలిపి వేయక ఎర్రగా వచ్చాక తీయాలి. ఇప్పుడు ఇంకో మాట కలుపుకుందాం ఇలాగా. ఈ చెగోడీలు మా ఇంట్లో మా మనవలకి, మా పిల్లలకి, మా ముని మనవలకి అందరికీ ఇష్టమే, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా వేగాలి. ఇలా వేగినప్పుడు మనం తీసుకోవాలి. ఇలాంటి జల్లి గరిటె తీసుకుని దాంతో తీసుకోవాలి. ఇప్పుడు అది తీసేసాం కదా, ఇప్పుడు ఇంకో ట్రిప్ వేసుకుంటున్నాను, ఒక వాయి.
ఇలా మనం కష్టం అనుకోకుండా చేసుకుంటే అందరం ఇంట్లో కమ్మగా తినొచ్చు. మీరు ఎక్కువ చేసుకోవాలని ఏం లేదు, ఒక గ్లాసుడు పిండి కలుపుకుని చేసుకోండి, దాని తగ్గ మినప్పప్పు వేసుకోండి, సరిపోతుంది. నేను చేసిన కొలతలను బట్టి మీరు కూడా వేసుకుని తక్కువ ఉంటే కొంచెం తగ్గించుకుని చేసుకోండి. చూసారా, చెగోడీలు అయ్యాయి. ఇలాగా వేయించుకోవాలి. మీరు వేయించుకుని తీసుకుని ఆ నూనె కూడా ఎక్కువ పీల్చవు, చక్కగా కరకరలాడుతూ ఇలా కరకరలాడుతూ ఉంటాయి. సౌండ్ వస్తుంది చూసారా, ఇలా కరకరలాడుతూ చక్కగా కమ్మగా బాగుంటాయి. ఇలా మీరు కూడా చేసుకుని రుచి చూసి బాగుందా లేదా నా కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.